సూర్యాపేట జిల్లా పాలకీడు మండలం జాన్పాడు దర్గా వద్ద రెండో రోజు ఉరుసు ఉత్సవాలలో గంధం ఊరేగింపు నిర్వహించగా ప్రజలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ మాట్లాడుతూ కోటి రూపాయలతో త్వరలో అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని, మిషన్ భగీరథ నలభై వేల కోట్లు ఖర్చు చేసి గత ప్రభుత్వం వృధా చేసిందని, సివిల్ సప్లై యాభై వేల కోట్లు అప్పు చేశారని, గతంలో ఉన్న అన్నింటికీ మరమ్మతులు చేయిస్తానని, తాగునీటి కోసం సాగర్ నీటిని విడుదల చేస్తామని ఉత్తమ్ వెల్లడించారు.
చాలా పెద్ద ఎత్తున వసతులు కల్పించడం జరిగింది. నేను మరోమారు జాన్పాడ్ సైదన్న సాక్షిగా మనవి చేస్తున్నా, ప్రతి ఏటా ఇక్కడొచ్చే లక్షలాది భక్తులకి వసంత్ వసతులు మరింత మెరుగుపరుస్తామని, అందరు భక్తులకి మరి మంచి సౌకర్యాలు ఉండాలి, అకామిడేషన్ ఉండాలి, మంచినీళ్ళు ఉండాలి, వచ్చిపోవడానికి మంచి రోడ్లు ఉండాలి, అన్ని విధాలుగా వారి సౌకర్యాలను పెంచడానికి నిరంతరం కృషి చేస్తున్నాను. మరి జాన్పాడ్ సైదన్నని మొక్కుకున్నది మంచి వర్షాలు పడాలని, మంచి పంటలు పండాలని, పండిన పంటలకు మంచి రేటు.